నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు ఈరోజు డేట్ వచ్చేసి జూలై 30 తారీఖున. జూలై 30 తారీఖున ఉన్నటువంటి కొన్ని అప్డేట్ అయితే రావడం జరిగింది. వాటి గురించి ఒకసారి పూర్తి సమాచారం వీడియోలు అందిస్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అయితే టాపిక్లో భాగంగా మనకు ఇక్కడ కొన్ని సంక్షేమ పథకాల గురించి కొన్ని అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏంటి అప్డేట్ అంటే కనుక ఎన్టీఆర్ పింఛన్ భరోసా గురించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే భర్త పింఛన్ తీసుకుంటూ ఒకవేళ భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారు కదా, వారికైతే కనుక భర్త నుంచి భార్యకి ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ అయితే నిర్ణయం తీసుకుంది. అందుకు 1,09,155 మందికి మనకు ఆగస్టు 1 తారీఖున పింఛన్ అనేది పంపిణీ చేయడం జరుగుతుంది, కొత్త పింఛన్లు. వీటి గురించి నేను ఇంతకుముందుకే వీడియో తీయడం జరిగింది. అయితే 1,09,155 మంది అప్లై చేసుకున్నారు కదా, వీరికి అందరికీ ఆగస్టు 1 తారీఖున 4,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అయితే ఆగస్టు 1 తారీఖున మీరు పింఛన్ తీసుకోవాలంటే కనుక ఖచ్చితంగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి Ekyc అనేది ఖచ్చితంగా వేయాలి. Ekyc బేచనే మీకు పింఛన్ అనేది రావడం జరుగుతుంది, లేకుంటే రాదు, ఓకేనా? ఎవరైతే స్పౌస్ పింఛన్లకు అప్లై చేసుకొని ఉంటారో అటువంటి వారికి అందరికీ పేర్లు అనేది సచివాలయంలో ఉన్నాయి, లిస్టులో పేరు ఉంది. ఆ లిస్టులో ఉన్నటువంటి పేర్లకు మాత్రమే మీరు Ekyc వేసినారంటే కనుక మీకు ఆగస్టు 1 తారీఖున అనేది పింఛన్ ఇవ్వడానికి పింఛన్ పంచేటువంటి అధికారికి ఉంటుంది, అవకాశం ఉంటుంది. లేకుంటే మీరు Ekyc వేయకుంటే ఉండదు. కాబట్టి అప్లై చేసుకునే వారు ప్రతి ఒక్కరు వెళ్ళి Ekyc అనేది వేయండి, బెచ్చనే ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది మనకు ఒక అప్డేట్ రావడం జరిగింది. కాబట్టి ఈ సమాచారాన్ని ఎవరికైనా కానీ తెలియని వాళ్ళు ఉంటే కనుక వీడియో షేర్ చేయండి, సరిపోతుంది, ఓకేనా? లేదు లైక్ చేసినా సరిపోతుంది, ఓకేనా? ఇంకొక అప్డేట్ ఉంది. దీపం 2 మహిళలకు ఉచితంగా సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు కాబట్టి ఫస్ట్ సిలిండర్ అనేది అయిపోయింది. రెండో సిలిండర్ అనేది మనకు ఈ నెల జూలై 31 తారీఖున లాస్ట్ డేటు, ఓకేనా? ఆగస్టు 1 తారీఖు నుంచి మనకు మూడో విడత ప్రారంభం కావడం జరుగుతూ ఉంది. కాబట్టి జూలై 31 తారీఖు లోపు ఎవరైనా బుక్ చేసుకునే వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ మీరు అర్హత కలిగి ఉంటే కనుక బుక్ చేసుకున్నారంటే, గ్యాస్ బుక్ చేసుకున్నారంటే కనుక సబ్సిడీ అమౌంట్ అనేది ముందే పడుతుంది అమౌంట్. తర్వాత మీరు ఆగస్టు నెలలో ఎప్పుడైనా డెలివరీ చేసుకోవచ్చు, ఓకేనా? కాబట్టి ఎవరైనా బుక్ చేసుకోవాలి, మీరు అర్హత కలిగి ఉంటే కనుక సబ్సిడీ డబ్బులు మీకు పడాలంటే కనుక మీరు జూలై 31 తారీఖు లోపల మీరు బుక్ చేసుకోవాలి, సరిపోతుంది. బుక్ చేసుకున్నారంటే అమౌంట్ అనేది 24 గంటల్లో మీకు సబ్సిడీ అమౌంట్ అనేది పడుతుంది. పడిన తర్వాత ఆగస్టు నెలలో ఎప్పుడైనా కానివ్వండి మీరు డెలివరీ చేసుకోవచ్చు, ఓకేనా? ఇది మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకోటి అన్నదాత సుఖీభవ పథకం గురించి ఇంకొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ పథకం వచ్చేసి మనకు ఆగస్టు 2వ తారీఖున ప్రారంభించడం జరుగుతూ ఉంది. కాబట్టి మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ వచ్చేసి వారణాసి పర్యటనలో భాగంగా పిఎం కిసాన్ అనేది మనకు విడుదల చేయడం జరుగుతూ ఉంది. 20 విడత అనేది విడుదల చేయడం జరుగుతూ ఉంది. అయితే మన ఆంధ్రప్రదేశ్లో పిఎం కిసాన్ ఏ రోజైతే విడుదల చేస్తారో అదే రోజు మన ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీ పథకం విడుదల చేస్తారు. కాబట్టి ఇంకా ఎవరైనా కానివ్వండి, మీరు అర్హత కలిగి ఉన్నారో లేదో స్టేటస్లో చెక్ చేసుకోవచ్చు. ఓకేనా? అయితే ఇక్కడ కౌలు రైతులు ఉన్నారు. కౌలు రైతులకు వచ్చేసి మనకు ఈసారి అయితే అవకాశం అయితే లేదు వాళ్ళకు. ఓకేనా? రెండో విడతలో అవకాశం అయితే ఉంటుంది. అంటే ఇప్పుడు మీరు కౌలు కార్డు అయితే లబ్ధి పొందిన తర్వాత ఇప్పుడు మీకు అవకాశం ఉండదు. రెండో విడతలో డిసెంబర్లో కావచ్చు, జనవరిలో కావచ్చు, రెండో విడతలో వచ్చేసి ఒకటేసారి 14,000 రూపాయలు అనేది అమౌంట్ అనేది పడుతుంది. ఓకేనా? ఇప్పుడు మనకు మన రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం 2,000, 7,000 అయితే రావడం జరుగుతుంది కదా. ఈ 7,000 మళ్ళీ నెక్స్ట్ రెండో విడతలు 7,000, 14,000 రూపాయలు అనేది ఒకటేసారి పడుతుంది కౌలు రైతులకు. కాబట్టి కౌలు రైతులకైతే ఈసారి అయితే అవకాశం లేదు. రెండో విడతలో అవకాశం ఇచ్చాడు. డిసెంబర్లో కావచ్చు, జనవరిలో కావచ్చు, అవకాశం అయితే ఉంటుంది. ఇది మనకు అన్నదాత సుఖీభవ పథకం గురించి ఇంకొక అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి ఇంకోటి ఉచిత బస్సు ప్రయాణం, అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అనేది మనకు ఆగస్టు 15 నుంచి ప్రారంభించడం జరుగుతూ ఉంది. కాబట్టి మహిళలు ఎవరైతే ఉన్నారో బస్సు ప్రయాణం చేయాలంటే పల్లె వెలుగు, ఆటో పల్లె వెలుగు అని చెప్పేసి అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకు ఈ ఉచిత బస్సు ప్రయాణం అమలు చేసినప్పుడు కొద్దిమంది ఆటో వాళ్ళు నష్టపోతారు. కాబట్టి వారిని కూడా గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని వారికి కూడా పథకం అనేది ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే గతంలో ఏదైతే వాహన మిత్ర ఇచ్చినారు కదా, పేరు మార్చి వాళ్ళకు కూడా 10,000 రూపాయలు సంవత్సరానికి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి గవర్నమెంట్ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాబట్టి వీటి గురించి మనకు తొందరలో అవకాశం అయితే ఇచ్చాడు ఆటో వాళ్ళకు. అంటే వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఆటో వాళ్ళు కలిగి ఉన్నారో వాళ్ళకి యొక్క సంబంధించి బండికి సంబంధించినటువంటి ఆటోకు సంబంధించినటువంటి ఏవైతే కనుక డాక్యుమెంట్స్ ఉంటాయి కదా, బండి ఆర్సీ కావచ్చు, అటువంటివన్నీ రెడీ చేసి పెట్టుకోండి. ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది కంపల్సరీ కలిగి ఉండాలి. ఇది మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. కాబట్టి మనకు పింఛన్ల గురించి విషయానికి వచ్చాను కన్నా 2 రోజుల అవకాశం ఉంది. ఈరోజు 30, రేపు 31. కాబట్టి అప్లై చేసుకునే వాళ్ళు తొందరగా వెళ్ళి Ekyc అనేది వేయండి. వేచాను కన్నా రేపు 1వ తారీఖు పింఛన్ పంపించేసేటప్పుడు ఏదైతే పింఛన్ యాప్ ఉంటుంది కదా, ఆ యాప్లోకి పేర్లు రావాలంటే Ekyc అనేది కంపల్సరీ వేయాలి. ఓకేనా? ఇది మనకు ఇప్పటి వరకు ఉన్నటువంటి అప్డేటు. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.